Nagu chethi వంటలకు స్వాగతం అండి. ఈరోజు చికెన్ పాప్కార్న్ చేస్తున్నానండి. ఎందుకంటే చికెన్ శుభ్రం కడిగేసుకోవాలండి. నేను కింద తీసుకున్నాను అర కేజీ చికెన్ పాప్కార్న్కి. చిన్నవి కూడా తీసుకొచ్చండి, నేను పెద్దవి తీసుకున్నాను. ఇందులో వేసి ఐటమ్స్ చూడండి. సూండి కారం వేస్తున్నానండి. నేను సూని మిరియాల పొడి వేస్తున్నానండి. కారం మిరియాల పొడి కారంగా ఉంటాయి కాబట్టి స్పైసీగా కావాలనుకుంటే మీకు తగినంత తీసుకోవచ్చండి, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. అప్పుడు నూరుకున్నదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ సూండి వేస్తున్నానండి. సూండి ధనియాల పొడి వేస్తున్నాను. కప్పు పెరుగు వేస్తున్నానండి. ఓ సూన్ నిమ్మరసం వేసుకోవాలండి. వేసుకున్నాక మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలండి. నేను ఇలా కలిపేసండి ఒక నాలుగు గంటల పాటు ఉంచుతానండి. మామూలుగా నైట్ కూడా కలుపుకుని పొద్దుట ఉంచుకుంటే అది కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసి ఉంచుకోవడంతో ఈ మసాలాలన్నీ పట్టి స్పైసీగా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. నేను మూత వేసి పక్కన పెడుతున్నానండి. రెండు కప్పులు మైదా పిండి వేస్తున్నానండి. రెండు కప్పులు మైదాకండి కప్పు కానపడి వేస్తున్నానండి. అర స్పూన్ కారం వేస్తున్నాను, స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, అర స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను, అర స్పూను బేకింగ్ సోడా వేస్తున్నాను. వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి మొత్తం అంతానే. నాలుగు గంటల తర్వాత అండి ఇలా పిండిలో వత్తాలండి. ఇలా గట్టిగా వత్తాలి. ఇలా ఒత్తితే ఇలా పెద్దగా కూడా అవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని ఒత్తుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ చికెన్ పాప్కార్న్. బయట కొనుక్కుంటే రెండు మూడు వందల రూపాయలు పైన అవుతాయి. మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది, డబ్బులు కూడా మిగులుతాయి. అందరూ రెండు మూడు వందలు కొనుక్కోలేరు కదండి.
ఫస్ట్ సారి ఇలాగ అంటించి పక్కన పెట్టానండి పిండి. మళ్ళీ తర్వాత రెండోసారి కలుపుతున్నాను. రెండు కప్పులు మళ్ళీ మైదా పిండి కలుపుతున్నానండి. కప్పు కారపౌడర్ అండి, అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కారం వేస్తున్నాను, మిరియాల పొడి వేస్తున్నానండి, అర స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నానండి, మరుగుతుంది. చిన్నగా పెట్టుకోవాలి మంట, పెద్దగా పెట్టుకోకూడదు. ఆయిల్ వేసే ముందు రెండోసారి మనం గట్టిగా నొక్కకూడదండి. ఇలా పై పైన ఇలా కుదురుగా నింపాది వేసుకోవాలండి. గట్టిగా నొక్కితే పిండి శుభ్రంగా నూనె అంటే అయిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఇలా దులిపేసుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత నింపాదిగా ఇలా చూసుకోవాలండి. వెంటనే ఎట్టేయకూడదు, ఎర్రగా వేసి మంట అన్నది పెద్దగా పెడితేనండి లోపల చికెన్ పీసులు ఉడకవండి. చిన్నగా పెట్టుకోవాలి మంట, అప్పుడే మొక్క ఉడుకుతుంది. చాలా బాగుంటాయండి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి.
మంచిదేనా బాలు?
K F C chicken popcorn చూసారు ఎలాగుందో, ఇలా ఉండాలండి. మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. నాలుగు వందలు ఐదు వందలు అయిపోద్ది బయట కొనుక్కుంటే. మన ఇంట్లో అయితే అమౌంట్ మిగులుతుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.